Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటో తెలుసా? మరో కొన్ని క్రియాపదాలు మనం ఈ వీడియో ద్వారా నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే, క్రియాపదాలు అంటే మీరు మామూలుగా ఎప్పుడు వాడే క్రియాపదాలు అని అనుకోవచ్చు, కానీ ఇవి కొంచెం స్పెషల్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ క్రియాపదాలు మనం ఇంట్లో కూడా వాడుతూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఎవరు ఎవరిని నవ్వించారు? ఎవరు ఎవరిని నవ్వించారు? నవ్వించారని ముందే వస్తుంది ఫ్రెండ్స్, నవ్వడం. నవ్వడాన్ని హిందీలో ఏమంటారు? హస్నా. నవ్వడాన్ని హిందీలో హస్నా అని అంటారు. ఎవరు ఎవరిని నవ్వించారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో హసాయా, కిస్నే కిస్కో హసాయా లేదా కిస్నే కిసే హసాయా. అంటే కిస్కో అని అంటారు లేదా కిసే అని కూడా అంటారు అనమాట, ఎవరిని అని వచ్చిన చోట. ఓకే ఫ్రెండ్స్, ఎవరిని అని వచ్చిన చోట ఏంటంటే కిసే అని అంటారు లేదా కిస్కో అని కూడా అంటారు. ఎవరు ఎవరిని నవ్వించారు? కిస్నే కిస్కో హసాయా లేదా కిస్నే కిసే హసాయా అని అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో లేదా కిసే నవ్వించారు, హసాయా ఎవరు ఎవరిని నవ్వించారు, కిస్నే కిస్కో హసాయా అని అంటారు. ఎవరు ఎవరికి తినిపించారు? ఏంటి? ఎవరు ఎవరికి తినిపించారు? తినిపించడానికి ముందే వస్తుంది ఫ్రెండ్స్ తినడం. తినడాన్ని హిందీలో ఏమంటాం? ఖానా. ఏమంటారు ఫ్రెండ్స్? తినడాన్ని హిందీలో ఖానా అని అంటారు. ఎవరు ఎవరికి తినిపించారు? కిస్నే కిస్కో ఖిలాయా. ఏమంటారు ఫ్రెండ్స్ హిందీలో? కిస్నే కిస్కో ఖిలాయా అని అంటారు లేదా కిస్నే కిసే ఖిలాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరికి తినిపించారు? కిస్నే కిస్కో ఖిలాయా. ఎవరు, కిస్నే ఎవరికి, కిస్కో లేదా కిసే తినిపించారు, ఖిలాయా. ఎవరు ఎవరికి తినిపించారు? కిస్నే కిస్కో ఖిలాయా లేదా కిస్నే కిసే ఖిలాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని పిలిపించారు? ఎవరు ఎవరిని పిలిపించారు? పిలిపించారు ముందే వస్తుంది ఫ్రెండ్స్ పిలవడం. పిలవడాన్ని హిందీలో బులానా. పిలవడాన్ని హిందీలో బులానా అని అంటారు. ఎవరు ఎవరిని పిలిపించారు అనే వాక్యాన్ని హిందీలో ఏమంటారు?
కిస్నే కిస్కో బుల్వాయా లేదా కిస్నే కిసే బుల్వాయా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? కిస్నే కిస్కో బుల్వాయా అని అంటారు లేదా కిస్నే కిసే బుల్వాయా అని అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో లేదా కిసే పిలిపించారు, బుల్వాయా ఎవరు ఎవరిని పిలిపించారు, కిస్నే కిస్కో బుల్వాయా అని అంటారు. ఎవరు ఎవరిని చూపించారు, ఎవరు ఎవరిని చూపించారు. చూపించారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ చూడటం. చూపించారుకు ముందు చూడటం అని వస్తుంది. చూడటాన్ని హిందీలో ఏమంటాం? దేఖ్నా. చూడటాన్ని హిందీలో దేఖ్నా అని అంటారు. ఎవరు ఎవరిని చూపించారు అనే వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో దిఖాయా, కిస్నే కిస్కో దిఖాయా. ఎవరు ఎవరిని చూపించారు? కిస్నే కిస్కో దిఖాయా. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో లేదా కిసే చూపించారు, దిఖాయా. ఎవరు ఎవరిని చూపించారు, కిస్నే కిస్కో దిఖాయా లేదా కిస్నే కిసే దిఖాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని పడుకోబెట్టారు, ఎవరు ఎవరిని పడుకోబెట్టారు. పడుకోబెట్టడానికి ముందే వస్తుంది పడుకోవడం. ఏమొస్తుంది ఫ్రెండ్స్? పడుకోవడం. పడుకోవడాన్ని ఏమంటారు? సోనా. ఏమంటారు ఫ్రెండ్స్? సోనా అని అంటారు. ఎవరిని ఎవరు పడుకోబెట్టారు అనే వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో సులాయా. ఏమంటారు ఫ్రెండ్స్? కిస్నే కిస్కో సులాయా లేదా కిస్నే కిసే సులాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని పడుకోబెట్టారు? కిస్నే కిస్కో సులాయా లేదా కిస్నే కిసే సులాయా అని కూడా అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో లేదా కిసే పడుకోబెట్టారు, సులాయా. ఎవరు ఎవరిని పడుకోబెట్టారు? కిస్నే కిసే సులాయా లేదా కిస్నే కిస్కో సులాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరికి ఇప్పించారు, ఎవరు ఎవరికి ఇప్పించారు. ఈ వాక్యానికి ముందే వస్తుంది ఫ్రెండ్స్ ఇప్పించడం. ఏమొస్తుంది ఫ్రెండ్స్? ఇప్పించడాన్ని ఏమంటారు? దిల్వానా. ఏమంటారు? ఇప్పించడాన్ని హిందీలో దిల్వానా అని అంటారు.
ఎవరు ఎవరికి ఇప్పించారు అనే వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో దిల్వాయా అని అంటారు, లేదా కిస్నే కిస్కో దిలాయా అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? దిల్వాయా అంటారు ఇప్పించడాన్ని, లేదా దిల్వాయా అని కూడా అంటారు. దిలాయా అంటారు, లేదా దిల్వాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరికి ఇప్పించారు, కిస్నే కిస్కో దిల్వాయా లేదా కిస్నే కిసే దిల్వాయా అని అంటారు. ఎవరు, కిస్నే ఎవరికి, కిస్కో లేదా కిసే ఇప్పించారు, దిల్వాయా లేదా దిలాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరికి ఇప్పించారు, కిస్నే కిస్కో దిల్వాయా లేదా కిస్నే కిసే దిలాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని ముట్టుకున్నారు, ఎవరు ఎవరిని ముట్టుకున్నారు ఏంటి ఫ్రెండ్స్? ముట్టుకున్నారకి ఏమొస్తుంది ముందు? ముట్టుకోవడం. ముట్టుకోవడాన్ని హిందీలో ఏమంటారు? ముట్టుకోవడాన్ని హిందీలో ఛూనా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ముట్టుకోవడాన్ని హిందీలో ఛూనా అని అంటారు. ఎవరు ఎవరిని ముట్టుకున్నారని వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? కిస్నే కిస్కో ఛువా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? కిస్నే కిస్కో ఛువా అని అంటారు, లేదా కిస్నే కిసే ఛువా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని ముట్టుకున్నారు? కిస్నే కిసే ఛువా లేదా కిస్నే కిస్కో ఛువా అని కూడా అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో ముట్టుకున్నారు, ఛువా అని ఎవరు ఎవరిని ముట్టుకున్నారు, కిస్నే కిసే ఛువా లేదా కిస్నే కిస్కో ఛువా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని ఎక్కించారు ఏంటి ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని ఎక్కించారు. ఎక్కించారుకు ముందే వస్తుంది ఎక్కడం. ఎక్కించారుకు ముందు ఎక్కడం వస్తుంది. ఎక్కడాన్ని హిందీలో ఏమంటాం? చఢనా. ఎక్కడాన్ని హిందీలో చఢనా అని అంటారు. ఎవరు ఎవరిని ఎక్కించారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? కిస్నే కిస్కో చఢాయా. ఏమంటారు ఫ్రెండ్స్? కిస్నే కిస్కో చఢాయా లేదా కిస్నే కిసే చఢాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని ఎక్కించారు? కిస్నే కిస్కో చడాయా లేదా కిస్నే కిసే చడాయా అని కూడా అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో ఎక్కించారు, చడాయా. ఎవరు ఎవరిని ఎక్కించారు? కిస్నే కిస్కో చడాయా లేదా కిస్నే కిసే చడాయా అని కూడా అంటారు.
ఎవరు ఎవరిని నొక్కారు ఏమంటారు ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని నొక్కారు. నొక్కారుకు ముందే వస్తుంది నొక్కడం. అర్థమైందా ఫ్రెండ్స్? నొక్కడం. మనం పెన్ కూడా టిక్ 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 మనం నొక్కుతూ ఉంటాం, గుర్తుందా మీ ఫ్రెండ్స్ మీకు? టిక్ టిక్ పెన్స్ మనం ఇలా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటాం. మనం ఏమైనా ప్రెస్ చేయాల్సిన మా వస్తువుని ప్రెస్ చేస్తాం కదా, దాన్నే మనం తెలుగులో నొక్కడం అంటాం, అవునా కదా? నొక్కడాన్ని హిందీలో ఏమంటారు? దబానా. ఏమంటారు ఫ్రెండ్స్? నొక్కడాన్ని హిందీలో దబానా అని అంటారు. ఎవరు ఎవరిని నొక్కారు ఈ వాక్యాన్ని హిందీలో కిస్నే కిస్కో దబాయా. ఏమంటారు ఫ్రెండ్స్? కిస్నే కిస్కో దబాయా లేదా కిస్నే కిసే దబాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని నొక్కారు? కిస్నే కిస్కో దబాయా లేదా కిస్నే కిసే దబాయా అని కూడా అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో నొక్కారు, దబాయా అంటారు కదా. నా యొక్క ఏంటంటారు, నా టాలెంట్ అంతా నువ్వు నొక్కేస్తున్నావు అని కూడా అంటూ ఉంటారు కొంతమంది, అవునా కదా? పెద్దవాళ్ళు ఎవరన్నా, మన పై వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందు వాళ్ళ నుంచి మాట్లాడుతున్నప్పుడు మనం ఏమంటాం, నువ్వు నా టాలెంట్ అంతా నొక్కేస్తున్నావు, నేనేం మాట్లాడనివ్వట్లేదు అని కూడా అంటూ ఉంటాం, అవునా కదా? ఆ సిచ్యువేషన్లో ఏంటంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ మీద ఈ వాక్యాన్ని వాడతారు అనమాట. ఎవరు ఎవరిని నొక్కారు? కిస్నే కిస్కో దబాయా లేదా కిస్నే కిసే దబాయా అని కూడా అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో లేదా కిసే నొక్కారు, దబాయా. ఎవరు ఎవరిని నొక్కారు? కిస్నే కిస్కో దబాయా లేదా కిస్నే కిసే దబాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని తొక్కించారు? ఏంటి ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని తొక్కించారు. తొక్కించడానికి ముందే వస్తుంది ఫ్రెండ్స్ తొక్కడం. ఏమొస్తుంది? తొక్కడం. తొక్కడానికి హిందీలో ఏమంటారు? కుచల్నా. ఏమంటారు ఫ్రెండ్స్? కుచల్నా. ఎవరు ఎవరిని తొక్కించారు అనే వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో కుచల్వాయా. ఏమంటారు ఫ్రెండ్స్? కిస్నే కిస్కో కుచల్వాయా. ఎవరు ఎవరిని తొక్కించారు? కిస్నే కిస్కో కుచల్వాయా అని అంటారు, లేదా కిస్నే కిసే కుచల్వాయా అని కూడా అంటారు. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో తొక్కించారు, కుచల్వాయా. ఎవరు ఎవరిని తొక్కించారు? కిస్నే కిస్కో కుచల్వాయా లేదా కిస్నే కిసే కుచల్వాయా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని ఉండమన్నారు? ఎవరు ఎవరిని ఉండమన్నారు?
ఉండమన్నారుకి ముందే వస్తుంది ఫ్రెండ్స్ ఉండడం, అవునా కదా? ఉండడాన్ని హిందీలో ఏమంటాం? రెహనా. ఏమంటారు? ఉండడాన్ని హిందీలో రెహనా అని అంటారు. ఎవరు ఎవరిని ఉండమన్నారు ఈ వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో రహనే కే లియే బోలా, కిస్నే కిస్కో రహనే కే లియే బోలా లేదా కిస్నే కిసే రహనే కే లియే బోలా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని ఉండమన్నారు కిస్నే కిస్కో రహనే కే లియే బోలా లేదా కిస్నే కిసే రహనే కే లియే బోలా అని అంటారు. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో ఉండమన్నారు, రహనే కే లియే బోలా. ఎవరు ఎవరిని ఉండమన్నారు కిస్నే కిస్కో రహనే కే లియే బోలా అని అంటారు. ఎవరు ఎవరిని వెళ్ళమన్నారు ఏంటి ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని వెళ్ళమన్నారు. వెళ్ళమన్నారు ముందే వస్తుంది వెళ్ళడం. వెళ్ళడాన్ని హిందీలో ఏమంటారు? జానా. ఏమంటారు ఫ్రెండ్స్? వెళ్ళడాన్ని హిందీలో జానా అని అంటారు. ఎవరు ఎవరిని వెళ్ళమన్నారు అనే వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? కిస్నే కిస్కో జానే కే లియే బోలా, కిస్నే కిస్కో జానే కే లియే బోలా. ఎవరు ఎవరిని వెళ్ళమన్నారు కిస్నే కిస్కో జానే కే లియే బోలా లేదా కిస్నే కిసే జానే కే లియే బోలా అని కూడా అంటారు. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో వెళ్ళమన్నారు, జానే కే లియే బోలా. ఎవరు ఎవరిని వెళ్ళమన్నారు కిస్నే కిస్కో జానే కే లియే బోలా లేదా కిస్నే కిసే జానే కే లియే బోలా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని సర్దమన్నారు ఏంటి ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని సర్దమన్నారు. సర్దమన్నారు ముందే వస్తుంది ఫ్రెండ్స్ సర్దడం. ఏంటి మన సామాన్లు అవి పైన కింద సర్దుతూ ఉంటాం కదా, ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే పెట్టెల్లో కానీ మనం సామాన్లు సర్దుతూ ఉంటాం అవునా కదా? ఏదైనా సరే సర్దే సిచ్యువేషన్లో సర్దడం అన్న వర్డ్ మనం యూజ్ చేస్తున్నప్పుడు ఏంటంటే సర్దడాన్ని హిందీలో సజానా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? సర్దడాన్ని హిందీలో సజానా అని అంటారు. ఎవరు ఎవరిని సర్దమన్నారు ఈ వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో సజానే కే లియే కహా. ఏమంటారు ఫ్రెండ్స్? కిస్నే కిస్కో సజానే కే లియే కహా లేదా కిస్నే కిసే సజానే కే లియే కహా అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని సర్దమన్నారు కిస్నే కిస్కో సజానే కే లియే కహా లేదా కిస్నే కిసే సజానే కే లియే కహా అని కూడా అంటారు. ఎవరు కిస్నే ఎవరిని, కిస్కో సర్దమన్నారు, సజానే కే లియే కహా.
ఎవరు ఎవరిని సర్దమన్నారు? కిస్నే కిస్కో సజానే కే లియే కహా లేదా కిస్నే కిసే సజానే కే లియే కహా అని కూడా అంటారు. ఎవరు ఎవరిని రమ్మన్నారు అంటే ఫ్రెండ్స్, ఎవరు ఎవరిని రమ్మన్నారు. రమ్మన్నారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ రా. రా అని హిందీలో అంటాం ఆ అంటాం, లేదా ఆఓ అని కూడా అంటాం, లేదా రండి అని అంటాం. అవునా కదా? రండి అయితే హిందీలో అంటాం, రండి అని అయితే అయ్యే అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? అదేవిధంగా రమ్మన్నారు, ఎవరు ఎవరిని రమ్మన్నారు, ఈ వాక్యాన్ని అయితే హిందీలో కిస్నే కిస్కో ఆనే కే లియే కహా. ఏంటి ఫ్రెండ్స్? కిస్నే కిస్కో ఆనే కే లియే కహా లేదా కిస్నే కిసే ఆనే కే లియే కహా. ఎవరు ఎవరిని రమ్మన్నారు? కిస్నే కిస్కో ఆనే కే లియే కహా లేదా కిస్నే కిసే ఆనే కే లియే కహా. ఎవరు, కిస్నే ఎవరిని, కిస్కో రమ్మన్నారు, ఆనే కే లియే కహా. ఎవరు ఎవరిని రమ్మన్నారు? కిస్నే కిస్కో ఆనే కే లియే కహా లేదా కిస్నే కిసే ఆనే కే లియే కహా అని కూడా అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే ఎవరు ఎవరిని కడగమన్నారు? ఏంటి ఫ్రెండ్స్? ఎవరు ఎవరిని కడగమన్నారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు ఎవరిని కడగమన్నారు? ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ ప్రశ్న సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరు కూడా నాకు 1 2 కామెంట్ చేస్తున్నారు. మీరు నాకు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది మీరు హిందీ ఎంత చక్కగా నేర్చుకుంటున్నారు అనేది. మీరు నాకు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఎదుటి వాళ్ళతో హిందీలో మాట్లాడేటప్పుడు ఈ వాక్యం వచ్చినప్పుడు అంటే మీరు చాలా ఈజీగా ఈ వాక్య ప్రయోగం చేయగలుగుతారు. అందుకనే నేను మీకు వీడియో చివర ఒక ప్రశ్న అనేది ఇస్తున్నా. మీరు వీడియో నేర్చుకున్న తర్వాత ఆ సెంటెన్స్లో నుంచి మీకు తెలిసిన పదం ఒకటి యూజ్ చేసి ఆ పదం మీదుగా నేను చాలా ఈజీగా ఉండే ప్రశ్న పెడుతున్నాను అందులో కూడాను. అవునా కదా? దీనివల్ల ఏంటంటే మీరు హిందీలో మాట్లాడగలుగుతారు చక్కగాను. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎదురువాళ్ళతో మాట్లాడేటప్పుడు మనకు కొంచెం ఈ తడబడాహట్టు ఉంటుంది చూడండి, మనకి మనం చచ్చాడుతూ ఉంటాం, కొంచెం కొంచెం వణుకుతున్నట్టు అనిపిస్తుంది. మనకు రాని లాంగ్వేజ్ ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎవరికైనా సరే నోట్లో నుంచి తప్పుడు మాటలు వస్తాయేమో అని చెప్పేసి మనం ముందుగానే జాగ్రత్త పడ్డమే మనకు తడబాటు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు నేను ప్రశ్నకి సమాధానం పెట్టడం వల్ల ఏంటంటే, నా ప్రశ్నకి మీరు సమాధానం పెట్టడం వల్ల ఏంటంటే నేను దాంట్లో ఉన్న మంచి చెడు తప్పు ఒప్పు అన్నీ చెప్పగలుగుతాను. మంచి అయితే మంచి చెప్తాము, తప్పు అయితే తప్పు అంటాం. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు నాకు కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. అది తప్పైనా సరే రైట్ అయినా సరే మీరు కామెంట్ వరకు తప్పనిసరిగా చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.